నార్మల్గా భాగ్యనగరం అనేటటువంటిది ఏదో దేశం బార్డర్లో లేదు, దేశం మధ్యలో ఉంది. ఎక్కడో బంగ్లాదేశ్లో ఉన్నాడో లేకపోతే ఇంకెక్కడో ఉన్నాడో బార్డర్లు దాటుకొని కట్టుదిట్టమైనటువంటి రక్షణ వ్యవస్థని దాటుకొని ఈరోజు భాగ్యనగరంలోకి వచ్చి ఇక్కడ ఎంతమంది ఉన్నారో అదొకటి మాట్లాడుకుందాం ఒకసారి. ఆ అఫీషియల్గా అయితే వెబ్సైట్లలో దాంట్లో దీంట్లో 6,000, 8,000, 10,000 అని చూపిస్తా ఉన్నారు.
అది మనల్ని మత్తు మందులో ఏం కాలేదు, అంతా బాగుందనేటువంటి మత్తెక్కించి మనం నిద్ర లేవకుండా చేయడానికి లక్షలాదిగా నగరాన్ని సమస్య చుట్టుముట్టింది. ఈ రోజులో వెస్ట్ బెంగాల్, బీహార్, అస్సాం లోపట ఎస్ఐఆర్ అమలవుతుంటే ప్రతిరోజు హౌరా ఎక్స్ప్రెస్, పాట్నా ఎక్స్ప్రెస్, గౌహతి ఎక్స్ప్రెస్లలో కుప్పలు కుప్పలుగా ఇవాళ భాగ్యనగరానికి అక్రమ చొరబాటుదారులు వస్తున్నారు. ఇక్కడ సంతుష్టీకరణ రాజకీయాలు, ఇక్కడ ఉన్నటువంటి రజాకార్ భావజాలంతో ఉన్నటువంటి పార్టీలు వాళ్ళని ఎన్కేసుకు వస్తున్నాయి, వాళ్ళకు షెల్టర్ ఇస్తున్నాయి, వాళ్ళకు అన్ని రకాలుగా అయినటువంటి ప్రత్యక్షంగా పరోక్షంగా అన్ని సహాయకారాలు అందిస్తున్నాయి. అమోఘ్ గారు, హైదరాబాదు సంస్థానాన్ని ఇస్లామిక్ రాజ్యంగా ఉస్మానిస్తాన్గా చేయాలని కలలు కన్నటువంటి నిజాం కాసిం రజ్వీ హైదరాబాద్ సంస్థానం లోపల డెమోగ్రఫీ మార్చి జనాభా, మతపరమైనటువంటి జనాభా, ముస్లిం జనాభాను పెంచి దీన్ని ఉస్మానిస్తాన్ చేస్తా అని ఛాలెంజ్ చేసిండు. ఆనాడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి కఠినమైనటువంటి నిర్ణయాలు, దూరదృష్టి ఈరోజు మనం భారత్లో అంతర్భాగమైనాం. ఇవాళ మనం పాతపట్నం లోపల అనేక కాలనీలు చూస్తే మనకు బార్కాస్ లాంటి ప్రాంతాలకు పోతే ఎక్కడో ఆఫ్రికన్ కంట్రీస్ నుంచి కూడా తీసుకొచ్చి ఆ రోజున నిజాం మతపరమైన జనాభా పెంచుకునేటువంటి ప్రయత్నం చేసిండు. స్వాతంత్రం వచ్చింది, కానీ గడిచిన 75 సంవత్సరాలుగా భాగ్యనగరం లోపట ఈ కుట్రలు సాగుతూనే ఉన్నాయి. మతపరమైనటువంటి జనాభా పెంచుకోవాలనేటువంటి కుట్రలు సాగుతూ ఉన్నాయి. ఎంఐఎం పార్టీ ప్రత్యక్షంగా ఈ యొక్క కుట్ర లోపల భాగమైంది. అందుకే ఈ దేశంలో అక్రమంగా చొరబడ్డటువంటి బంగ్లాదేశీ, రోహింగ్యా ముస్లిం చొరబాటుదారులకు మతం ఆధారంగా వాళ్ళ ఆశ్రయం కల్పిస్తున్నారు. నేను ఒక విషయం చాలా క్లారిటీగా చెప్పదలుచుకున్నాను. నేను ఒక భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ప్రధాన కార్యదర్శిగా మేము మతాన్ని వ్యతిరేకిస్తలేము. మేము మతాన్ని వ్యతిరేకించడం కోసం ఈ కార్యక్రమం చేస్తలేము. ఈ దేశ ద్రోహులు ఎవరైతే ఉన్నారో, ఈ దేశాన్ని కబలించాలని ఎవరైతే చూస్తున్నారో ఆ చొరబాటుదారులకు మేము వ్యతిరేకంగా కార్యక్రమం చేస్తున్నాం. మతం ఆధారంగా ఆ చొరబాటుదారులకు సహకరిస్తున్నటువంటి మతోన్మాదాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ఎంఐఎంకు ఒక గుబులు పుట్టుకుంది. స్థానిక ముస్లింలు వాళ్ళు కూడా ఈ చొరబాటుదారుల కారణంగా వాళ్ళ ఒక ఉపాధి కూడా దెబ్బపడుతుంది. ఎంఐఎం పార్టీ మీద ముస్లిం సమాజంలో కూడా భయంకరమైనటువంటి అసంతృప్తి ఉంది. కాబట్టి చొరబాటుదారులను ఓటర్లుగా చేర్చుకొని చొరబాటుదారులతోటి లక్షలాదిగా ఇక్కడ నింపుకొని భవిష్యత్తు రాజకీయానికి పునాది ప్రణాళికలు వేసుకుంటున్నాడు ఓవైసీ సోదరులు.
ఈ ప్రమాదాన్ని ముస్లిం సమాజం కూడా గుర్తించాలని అంటున్నాం మేము. వాళ్ళ ఉపాధి కూడా గండి కొడుతున్నారు ఈ చొరబాటుదారులు.
ఖచ్చితంగా మీరు అన్నట్టుగా ముస్లిం సమాజానికి చాలా పెద్ద ఒక రకంగా చెప్పాలంటే బొక్కనే ఇది. కానీ వాళ్ళు ఎంత మేర ముందుకు వచ్చి మీకు సపోర్ట్ చేస్తారనుకుంటున్నారు ఇట్లాంటి ఇష్యూలో?
చూడండి, మేము జాతీయవాదంతో ఉన్నటువంటి వాళ్ళందరినీ రమ్మంటున్నాం. ఎవరు కలిసి వస్తారు, ఎవరు కలిసి రారు, ఆ చర్చను నేను పెట్టదలుచుకోలేదు. కానీ జాతీయవాదం గురించి, దేశం గురించి, మన భవిష్యత్తు గురించి, మన పిల్లల భవిష్యత్తు గురించి, రేపటి తరం గురించి ఏమాత్రం ఆలోచన ఉన్నా కలిసి రండి. మన నగరం, మన భవిష్యత్తు, మన దేశం, మన ధర్మం కాపాడుకుందాం. డబ్బులున్నోనికి ఒకప్పుడు ఒక రకమైనటువంటి అహంకారం ఉంటుండే. అమెరికా పోతా సెటిల్ అవుతా, యూకే పోతా సెటిల్ అవుతా, ప్యారిస్ పోతా సెటిల్ అవుతా, ఆస్ట్రేలియా పోతా సెటిల్ అవుతా.
అవును.
మనకంటే వేగంగా జిహాద్ భావజాలం అక్కడ పడగలు విప్పింది. యూరోపియన్ కంట్రీస్ అన్ని మనకంటే వేగంగా ఇస్లామిక్ అన్న అయిపోతున్నాయి. లండన్ మేయర్ పాకిస్తాన్ ఆరిజినోడ్ అయిండు. ఓల్డ్ సిటీ కంటే ఘోరంగా ఇలా లండన్ తయారైంది. న్యూయార్క్ మేయర్ మొన్ననే మాదాని అయిండు. ఇస్లామిక్ మతోన్మాదాన్ని విషం జిమ్ముతున్నాడు. ప్యారిస్లో తగలబడిపోతుంది. స్వీడన్ ఏమవుతుందో కళ్ళ ముందరుంది. భవిష్యత్తు భాగ్యనగరాన్ని అట్లా కానీయకుండా ప్రజలారా, జాతీయవాదులారా, మొద్దు నిద్ర లేచి సెక్యులర్ మత్తుమందు నుంచి బయటకు వచ్చి నీ భవిష్యత్తును కాపాడుకో.
ఇప్పుడు రెండు ప్రశ్నలు ఉన్నాయి ఇక్కడ. ఒకటి, బార్డర్ నుంచి అసలు లోపలికి ఇన్ని లక్షల మంది ఎట్లా వస్తున్నారు, బార్డర్లో అంత ఏం జరుగుతుంది అనేది ఒకటి సామాన్య ప్రతి ఒక్కరిలో ఉండే ప్రశ్న ఇది. ఇప్పుడు ఒక్కడికి వచ్చిన తర్వాత మనం అంటున్నాం కానీ అసలు లోపలికి ఎందుకు రాణిస్తున్నాం వీళ్ళని అని. రెండవ ప్రశ్న వచ్చేసి ఇది చెప్పినాక చెప్తాను నేను, దానికి మళ్ళీ రెండు ఉన్నాయి.
రెండో ప్రశ్న మంచిది, ప్రజలకు అర్థం కావాల్సిన విషయం కూడా ఉంది. ఎందుకంటే ఈ సమస్యను కూడా రాజకీయ కోణంలో విమర్శలు ప్రతి విమర్శలు జరుగుతున్నాయి.
అవును,
బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంటుంది. 1951లో యునైటెడ్ నేషన్ రెఫ్యూజీ కన్వెన్షన్ లోపల భారత్ సంతకం పెట్టకపోవడానికి, 1967 రిఫ్యూజీ ప్రోటోకాల్స్ విషయం లోపల భారత్ ఒప్పుకోకపోవడానికి, United Nation High Commission for Refugees యొక్క సభ్యత్వం తీసుకున్నప్పటికీ ఈ రిఫ్యూజీస్ విషయంలో మాది లీగల్ ఆబ్లిగేషన్ ఏం లేదు అని భారత్ స్పష్టం చేయడానికి ప్రధానమైనటువంటి కారణం మన సుదీర్ఘమైనటువంటి సరిహద్దు, రకరకాలైనటువంటి భౌగోళిక స్వరూపం ఉన్నటువంటి సరిహద్దు. అందుకే భారతదేశం చాలా స్పష్టంగా చెప్పింది, మాది ఇక్కడ చాలా వేలాది కిలోమీటర్ల యొక్క సరిహద్దు ఉంది, కాబట్టి మేము రిఫ్యూజీస్ అనేటువంటి సాకులో ఈ దేశంలోకి చొరబాట్లు జరుగుతాయి. కాబట్టి మేము ఈ రిఫ్యూజీ కన్వెన్షన్ను మేము తిరస్కరిస్తున్నాము. తర్వాత మనకున్నటువంటి రీసోర్సెస్, డెమోగ్రఫీ చేంజ్ కారణంగా దేశం మతం ఆధారంగా మూడు ముక్కలైంది 1947లోనే. 1857 నుంచి మొదలు పెట్టుకుంటే ఈ దేశం మతపరమైనటువంటి జనాభా మారుతూ ఉండడం కారణంగా ఉపగణ స్థానం అంటే ఈనాడు ఉన్నట్టు నాటి గాంధారం ఈనాటి కాందహారు, నాటి లవపురం ఈరోజు లాహోరు, నాటు డాకేశ్వరం ఇవాళ ఢాకా. అంటే 1870 ప్రాంతం నుంచి మొదలు పెట్టుకుంటే 1947 వరకు మతం ఆధారంగా ఈ దేశం విభజన ఎట్లా జరిగిందో, జనాభా మతం ఆధారంగా జనాభా అసమతుల్యత ఉంటే దేశం ఎంత మూల్యం చెల్లించుకుందో అనుభవం ఉంది ఈ దేశానికి. ప్రపంచంలో జిహాద్ టెర్రరిజంలో ఎక్కువ భాగం అనుభవం ఉంది. జిహాద్ కారణంగా ఎక్కువ మూల్యం చెల్లించుకున్నటువంటి దేశం భారతదేశమే. కాబట్టి ఈ తీర్మానాన్ని వ్యతిరేకించడానికి, ఈ తీర్మానాన్ని తిరస్కరించడానికి కారణం అది. రెండవది ఫెడరల్ సిస్టమ్ అన్నది. ఇప్పుడున్నటువంటి ఫెడరల్ సిస్టమ్ లోపల లా అండ్ ఆర్డర్ రాష్ట్ర ప్రభుత్వాల చేతుల్లో ఉంటుంది. ఇంత సుదీర్ఘమైనటువంటి బార్డర్లో వాడు ఎక్కడో ఒక దగ్గర బార్డర్ క్రాస్ చేస్తున్నాడు. బ్రహ్మపుత్ర నది ఉంటుంది. కొంత 10 నిమిషాలు ఏమరపాటుగా ఎక్కడో ఒక దగ్గర వానికి అనుకూలమైన దగ్గర నది దాటి వచ్చిన తర్వాత వాడు రాష్ట్ర ప్రభుత్వాల పరిధిలోపటికి, ల్యాండ్ ఆర్డర్ ప్రభుత్వాల పరిధిలోకి వస్తున్నాడు. బిఎస్ఎఫ్ పరిధి చాలా తక్కువ. అందుకే ఈ చర్చ కూడా జరుగుతుంది. గతంలో బిఎస్ఎఫ్ చట్ట పరిధి సుమారు 50 కిలోమీటర్ల వరకు పెంచాలి అనేటువంటి ప్రతిపాదన వస్తే ఈ ఓటు బ్యాంకు రాజకీయాలు, ఈ సంతుష్టీకరణ రాజకీయాలు కూడా దానికి ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే కొన్ని పార్టీలు ఈ దేశంలో ఎట్లయిపోయినాయంటే చొరబాటుదారుల ఓట్లతోటే గెలవాలి, మతపరమైనటువంటి ఓట్లతోటే గెలవాలి. వాళ్ళ వెస్ట్ బెంగాల్లో చూస్తున్నాం మనం, నేను ఒక్క చొరబాటుదారును కూడా బయటికి పంపను అని మమతా బెనర్జీ అంటది. ఈ రకమైనటువంటి రాజకీయాలు, ఈ రకమైనటువంటి సంతుష్టీకరణ రాజకీయాలు, ఈ బుజ్జగింపు రాజకీయాలు వాళ్ళ దేశాన్ని ప్రమాదాలకు నెడుతున్నాయి. కాబట్టి సమస్య తీవ్రత ఈ రకంగా మారడానికి అనేక దశాబ్దాలుగా చొరబాట్లు జరిగినాయి. ఈ మధ్యన ఇప్పుడు నేను ఇంతకుముందే చెప్పిన, ఈ మధ్యన ప్రభుత్వాలు ఎక్కడెక్కడైతే జాతీయ భావజాలంతో ఉన్నటువంటి ప్రభుత్వాలు చర్యలు ప్రారంభం చేస్తే ఇవాళ ఎందుకు భాగ్యనగర్ సేఫ్ జోన్ అనుకుంటున్నారు? ఎందుకు ఇవాళ అస్సాం నుంచి, వెస్ట్ బెంగాల్ నుంచి, బీహార్ నుంచి హైదరాబాద్కు రైళ్లలో ఎందుకు వస్తున్నారు? ఇక్కడ సంతుష్టీకరణ రాజకీయాలు, ఇక్కడ రజాకార్ భావజాలం వాళ్ళకి షెల్టర్ ఇస్తుంది. ఒక పక్కన దాటి నేపాల్ పోతున్నారు కొంతమంది, మిగతా వాళ్ళందరూ ఇక్కడికి వరుస కట్టినారు, లేదంటే బెంగళూరుకు వలస కట్టినారు, లేదంటే కేరళకు వలస వెళ్తున్నారు. ఇక్కడ పరిస్థితుల్లో రేపు భయంకరమైనటువంటి మార్పులు తీసుకొచ్చి ప్రమాదాలకు కారణం కాబోతున్నారు.